యోహానుసువార్త పద్దెనిమిదవ అధ్యాయము
యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం వరకు.
పన్నెండవ వచనం నుండి పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం వరకు. అంతట సైనికులను
అంతటి సైనికులను
సైనికులు
సహస్రాధిపతియు
సహస్రాధిపతులు
సహస్రాధిపతియు యూదుల బంట్రోతులను
యూదుల బంట్రౌతులను
బంట్రౌతులు
యేసును పట్టుకుని
యేసును పట్టుకుని
పట్టుకుని
ఆయనను బంధించి మొదట అన్న యొద్దకు
అరిచేతులతో ఆయనను బంధించి అరిచేతులతో మొదట అన్న యొద్దకు ఆయనను తీసుకుని
ఆయనను తీసుకుని పోయిరి.
తీసుకుని
అతడు ఆ సంవత్సరము
పోయాడు. అతడు ఆ
అతడు
ప్రధాన యాజకుడైన
సంవత్సరము ప్రధాన యాజకుడైన కయపకు మామ.
కయపకు మామ. కయప ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట
కయప ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవుట
చనిపోవటం
ప్రయోజనకరమని
ప్రయోజనకరమని
అని
యూదులకు ఆలోచన చెప్పినవాడు.
యూదులకు ఆలోచన చెప్పినవాడు.
ఆలోచన చెప్పిన వాడు.
సీమోను పేతురును
సీమోను పేతురును మరి ఒక శిష్యుడును
మరి ఒక శిష్యుడును యేసు వెంబడి పోవుచుండిరి.
యేసు వెంబడి పోవుచుండెను.
ఆ శిష్యుడు ప్రధాన యాజకునికి
ఆ శిష్యుడు ప్రధాన యాజకునికి
నెలవైన వాడు గనుక
నెలవైన వాడు కనుక
కనుక
అతడు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటిలోనికి
అతడు ప్రధాన యాజకుడి ముంగిలోనికి
యేసుతో కూడా వెళ్ళెను.
యేసుతో కూడా వెళ్ళెను.
వెళ్ళాను.
పేతురు
పేతురు
చేతులు
ద్వారమునొద్ద
ద్వారమునొద్ద
నిలుచుండెను గనుక
నిలిచుండెను గనుక
ప్రధాన యాజకునికి నెలవైన
ప్రధాన యాజకునికి నెలవైన
ఆ శిష్యుడు బయటికి వచ్చి
ఆ శిష్యుడు బయటికి వచ్చి
ద్వారపాలకురాలితో మాట్లాడి
ద్వారపాలకురాలితో మాట్లాడి
పేతురును లోపలికి తోడుకొని పోయెను.
పేతురుని లోపలికి తోడుకొని పోయెను.
ద్వారమునొద్ద కావలియున్న ఒక చిన్నది
ద్వారమునొద్ద కావలి ఉన్న ఒక చిన్నది
చిన్నది
పేతురుతో, నీవు నీ మనుషుని శిష్యులలో ఒకడువు కావా
పేతురుతో, నీవును మనుషుని శిష్యులలో ఒకడివి
శిష్యుల
అని
కావా
కవా
చెప్పగా
అని చెప్పగా
తవ
అతడు కాననెను.
అతడు కాను నేను.
అప్పుడు చలివేయుచున్నందున
అప్పుడు చలివేయుచున్నందున దాసులను బంట్రతులను
దాసులను బంట్రౌతులను మంట వేసి
బంటవుతులు
మంట వేసి
చలి కాచుకొనుచు నిలుచుండగా
చలి కాచుకొనుచు నిలిచుండగా
పేతురును
అతను పేతును వెళ్ళి
అతను వారితో నిలవబడి
వారితో నిలువబడి
వెళ్ళి
చలి కాచుకుండెను చలి
చలి కాచుకొనుచుండెను.
కొంచెం
కాచుకొనుచుండెను.
ప్రధాన యాజకుడు
ప్రధాన యాజకుడు
ఆయన శిష్యులను గూర్చియు
ఆయన శిష్యులను గూర్చి
ఆయన బోధను గూర్చియు
ఆయన బోధను గూర్చి
యేసును అడుగగా,
యేసును అడుగగా,
యేసు, నేను బాహాటముగా
యేసు, నేను బాహాటముగా
లోకము ఎదుట మాట్లాడితిని.
లోకము ఎదుట మాట్లాడి తిని.
యూదులందరూ
అందరూ
యూదులందరూ కూడి
కూడి వచ్చి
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 సమాజ మందిరములలో
సమాజ మందిరములలో
దేవాలయములలోనూ
దేవాలయములలో
ఎల్లప్పుడూ బోధించి తిని.
ఎల్లప్పుడూ బోధించి తిని.
రహస్యముగా నేనేమియూ మాట్లాడలేదు.
రహస్యముగా నేనేమీ మాట్లాడలేదు.
నీవు నన్ను అడుగనేలా?
నీవు నన్ను అడుగనేలా?
నేను వారికి ఏమి బోధించినది
నేను వారికి ఏమి బోధించినది విన్నవారిని అడుగుము.
విన్నవారిని అడుగుము. ఇదిగో,
ఇదిగో,
నేను చెప్పు నది
నేను చెప్పు నది వీరు వెరుగుదురని అతనితో అనెను.
వీరెరుగుదురని అతనితో అనెను.